గోత్రనామాలు చెప్పారు. అమ్మా, ఈ గోత్రానికి సంబంధించిన వాణ్ణి, ఈ వంశాను అని చెప్పుకున్నారు.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను వర్గల్లోని శ్రీ Saraswati Devi అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ అప్డేట్ అయితే మీకు ఇస్తాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అలాగే లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే నాకైతే సపోర్ట్గా ఉంటుంది. Everyone please like my channel. Okay, ఇక్కడ మనం వచ్చేసి శ్రీ Saraswati Devi అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా వరకు అయితే మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ పార్కింగ్ అయితే ఉంటుంది. అలాగే Saraswati Devi అమ్మవారి ఆలయం దగ్గర మనం చాలామంది అయితే బాసర్కి అయితే వెళ్తారు కదండి మనం Aksharabhyasam చేపించుకోవడానికి పిల్లలకి. అంతేకాకుండా మనకి Hyderabad దగ్గరలో శ్రీ Saraswati Devi అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి లక్ష్మీ Ganapathi Shivalayam, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, శ్రీ Venkateswara swami ఆలయాలు అయితే ఉంటాయి. అవి కూడా మీకు చూపిస్తాను. బాసర టెంపుల్కి అయితే వెళ్తారు కదా, అంత దూరం కాకుండా మనకి Hyderabad కి దగ్గరలో దాదాపు 50 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకి ఈ Wargal Temple అయితే ఉంటుంది. ఈ Temple యొక్క లొకేషన్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. తప్పకుండా అయితే మీరు ఈ ఆలయం దర్శించాలనుకుంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో ఈ ఆలయం యొక్క లొకేషన్ అయితే ఉంటుంది, చూడగలరు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు, అంటే నేను రావడం ఇది థర్డ్ టైము, ఈ గోపురం అనేది కన్స్ట్రక్షన్లో అయితే ఉండే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ గోపురం అయితే కంప్లీట్ అవుతుంది. ఇంతకుముందు దీని పక్క నుంచి అయితే ఆలయం లోపలికి అయితే పంపించేవారు. ఇప్పుడు మనకి ఈ గాలి గోపురం నుంచే మనకి ఇప్పుడు పంపిస్తున్నారు. దాదాపు ఒక 4th floor పైన అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఎక్కలేరో వాళ్ళకైతే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. పర్ పర్సన్కి వచ్చేసి 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు లిఫ్ట్కి అయితే. మామూలుగా లేని వాళ్ళైతే ఇక్కడ మెట్ల ద్వారా అయితే పైకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ Aksharabhyasam కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. అలాగే ఇక్కడ మన పండితులు ఉండడానికి వేద పాఠశాలలు కూడా ఉన్నాయి. దాదాపు ఒక 300 మెంబర్స్కి ఉండడానికి వేద పాఠశాలలు కూడా ఇక్కడ అయితే జరిగింది. ఈ ఆలయం మెయింటెనెన్స్ చేసేవాళ్ళు కంచి ధర్మశాస్త్ర వాళ్ళైతే మెయింటైన్ చేస్తున్నారు. మనం ఆలయం పైకి అయితే వెళ్ళి చూద్దాం.
గోత్రనామాలు చెప్పారు. అమ్మా, ఈ గోత్రానికి సంబంధించిన వాణ్ణి, ఈ వంశానికి సంబంధించిన వాణ్ణి నీ దర్శనార్థమై బయట వేచున్నాను అని చెప్పుకున్నారు. అమ్మవారు అడుగుతుంది, ఏ పని మీద వచ్చారు, ఎందుకు వచ్చారు అన్నప్పుడు ఒక చిన్న అప్లికేషన్ పెట్టాలి కదా. అమ్మా, మాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి తల్లి, లేదా మా పిల్లలకి విద్యనివ్వండి తల్లి అని వచ్చామని చెప్పుకోవాలి కదా. అది సంకల్పం రూపంలో అమ్మకు చెప్పాలి, అప్పుడు అర్థమవుతుంది. నమస్కారం చేస్తూ గట్టిగా చెప్పండి. చెప్పండి మమ సరిపోదు, అట్లానే గట్టిగా ఒర్రొద్దు, గట్టిగా చెప్పండి అంతే. మమ సహ కుటుంబానాం క్షేమ
కూడా ఇక్కడ మనకి పిల్లలకి Aksharabhyasam చేపిస్తారు. చూశారు కదా ఇక్కడ పంతులు వారు. చాలా అమ్మవారి నక్షత్రంలో ఇక్కడ చాలా వరకు పూజలు అయితే జరుగుతుంటాయి. అమ్మవారి ఒక నక్షత్రం అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఎప్పుడు ఉంటుంది కూడా మీకు టైప్ చేసి అయితే చూపిస్తాను. మెయిన్ గర్భాలయం అయితే ఇది. మనకి గర్భాలయంలో వీడియో తీయలేరు కాబట్టి మనకి గర్భాలయం నుంచి బయటకు వచ్చాక మనకి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మన స్వామివారి ఆలయము, శనీశ్వర ఆలయము, లక్ష్మీ Ganapathi ఆలయం అయితే మనకి ఇక్కడ కింద కనబడుతున్నాయి కదా. ఇక్కడ చాలా వరకు మన హిందూ ధర్మం చూడండి, పిల్లలకి ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఇటు హిందూ ఆలయాలు చూపించడం చాలా మంచిది. స్కూల్ వాళ్ళు చాలా మంచి పని అయితే చేస్తున్నారు వీళ్ళు. మన హిందూ ధర్మానికి పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే ఏదైనా నేర్చుకుంటారని నా కోరిక. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దర్శనం అయితే చేసుకొని కిందకైతే వెళ్దాం. ఆలయం టు ఆలయం దర్శనం చేసుకోవడానికి మనకి ఎగ్జిట్ అయితే ఉంటుంది. ఫస్ట్ లక్ష్మీ Ganapathi ఆలయం దర్శనం చేసుకొని ఆ తర్వాత శనీశ్వరేశ్వర ఆలయం అయితే దర్శనం చేసుకొని దాని తర్వాత మనము సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గరికి అయితే ఎంటర్ అవుతాం. ఇక్కడికి మనకి పక్కన కనబడేది సుబ్రహ్మణ్య స్వామి ఆలయము. ఈ ఆలయం దర్శనం చేసుకున్నాక ఏదైనా గర్భగుడి ఆలయం ఇక్కడ కూడా అయితే వీడియో అయితే తీయలేరు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇక్కడనే మనకి భోజనాలకు కూడా మీకు టోకన్స్ అయితే ఇక్కడైతేనే ఇస్తారు. ఇక్కడ టోకెన్ తీసుకుంటే మనకు అవతల భోజనం అయితే పెడుతుంటారు. అలాగే ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఇంకా చాలా వరకు అయితే ఆలయము. ఇక్కడ చిన్న గోపురం అయితే ఉంది కదా అవతల సైడు, అది కృష్ణ ఆలయము. దాని తర్వాత మనకి ఆ ఆలయం దర్శనం చేసుకున్నాక శ్రీ వెంకటేశ్వర ఆలయం సపరేట్ ఇక్కడైతే ఉంటుంది గుట్ట పైన. ఈ ఆలయం దర్శనం అయితే చేసుకోవాలి.
ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ పొలాల వ్యూ. ఇప్పుడే జస్ట్ అయితే నాటైతే వేసారు. అది కొంచెం పెరిగి మొత్తం గ్రీన్ కలర్ వ్యూ అయితే ఉంటుంది. మీరు సండే అప్పుడు ఎప్పుడైనా కానీ ఎక్కడైనా వెకేషన్ వెళ్ళాలనుకుంటే మీరు ఈ ఆలయం దర్శనం చేసిన అనుకో ప్రశాంతమైన వాతావరణం అయితే పొందుతారు. తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి.
మాకైతే Venkateswara swami ఆలయం అయితే దర్శనం అయిపోయింది. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడుకోవడానికి కూడా పిల్లలకి పార్క్ సౌకర్యం కూడా బాగానే ఉంది ఇక్కడ. అంటే ఏదైనా ప్రశాంతంగా ఉండడానికి అయితే బాగుంది. ఇంతకుముందు మాకు ఆలయం ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుంచి అయితే ఉండేది. అంటే గర్భాలయం అది మన గాలిగోపురం కడుతున్నప్పుడు ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అయితే ఉండేది. ఇప్పుడు మనం భోజనం చేయడానికి అయితే ఇక్కడ ఈ రూట్ అయితే ఇప్పుడు పెట్టారు. ఇక్కడ మనకి భోజనం అయితే ఫ్రీగానే ఉంటుంది. కాకపోతే భోజనం కూడా చాలా బ్రహ్మాండంగా పప్పు కర్రీ అండ్ దోసకాయ చట్నీ అయితే వేశారు. సో మనస్ఫూర్తిగా అయితే అన్నం తినేసి మనశ్శాంతిగా అయితే అన్నం తినాక కింద అయితే ఇక్కడ పార్క్ అయితే ఉండింది. పార్కులో కొద్దిసేపు అయితే ఆట పెట్టేసి మేము ఇక్కడ నుంచి శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి దర్శనంకి అయితే వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియోలో. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఒక నలుగురికైనా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.